అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో తెలుగు పిపి వన్ పేజీ నెంబర్స్ ఇరవై రెండు ఇరవై మూడు, పిపి టూ పేజీ నెంబర్స్ ఇరవై రెండు ఇరవై మూడు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీని చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Good morning children. ఈరోజు తెలుగు అభ్యాస దీపిక పుస్తకంలో మనము పేజ్ నెంబర్ ఇరవై రెండు ఇరవై మూడులో ఏ నేర్చుకుందామా? ఏ అంటే ఏనుగు, ఏ అంటే ఏడు, ఏ అంటే ఏమి? ఏరు. గుడ్. ఏ అంటే తం, ఏతం. మళ్ళీ రాద్దామా ఏని? రాయ్ మేడం రాయ్, దీంట్లో కలర్ స్కెచ్ తీసుకుని రాయ్. నువ్వే రాయ్ నువ్వు. ఏరు, ఏనుగు, ఏడు. రాయ్. గుడ్. నువ్వు ఏరు, గుడ్. ఏడు. అందరికి చూపించండి, నీట్గా పెట్టుకోండి బుక్, ఇట్లా పెట్టుకో, అటు చూపించండి, పట్టుకోమా.
ఇక్కడ ఉన్న పిల్లలు వర్క్ బుక్ని చాలా చక్కగా రాస్తున్నారు కదా. రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.